కుర్లా స్టేషన్ నుంచి అయోధ్యకి ఎక్కుతాను. ఇక్కడనే ట్రైను. బొంబాయిలోని కుర్లా స్టేషన్ నుంచి అయోధ్యకి ఎక్కుతాను. ఇగో మా నరేష్, మేము ఇద్దరం. ఆగు నరేష్. పొద్దున 5:18 అవుతుంది. తులసి ఎక్స్ప్రెస్ వచ్చింది. ఇదే మేము ఎక్కే ట్రైన్. ఇందులో ట్రైన్ వచ్చింది, ఎక్కుతాను. ఏది మన సీటు? మా సీట్లో కూర్చున్నాం ఇక్కడ. జై శ్రీరామ్. ఏమున్నదిరా? బ్లాంకెట్ ఇచ్చిర్రు వాళ్ళే. మనకి మెత్త మన బ్యాగ్. UP villages. Okay, Ayodhya station వచ్చింది. ఇక్కడే దిగుతాను. జై శ్రీరామ్. అయోధ్యకి వచ్చినాం. 1:11 నిమిషాలకు దిగినాం. Ayodhya రైల్వే స్టేషన్ ఇది. ఇప్పుడే ఈ ట్రైన్లోకి వెళ్ళి దిగి అందరు ఇటు వస్తారు. Ayodhya రైల్వే స్టేషన్ నుంచి ఇప్పుడే బయటికి వెళ్తాను. ఇక బయటికి వెళ్ళి మరి డోర్మెటరీ ఏడున్నదో చూడాలి, లేకపోతే హోటల్ అన్నా చూసుకోవాలి. అబ్బని బాంజనే చచ్చిపోతానా కాదురా, కాళ్ళు కాలుదాన్ని. చెప్పులు లేకుండా దర్శనం అయ్యేదాకా ఉందామని అత్తానా. ఆహా చచ్చిపోతాను రా బాబు. ఓకే, స్టేషన్లోకి వెళ్ళి బయటికి వెళ్తాను. ఇక్కడ ఆటో చూడండి ఎట్లున్నాయో, వెరైటీగా ఉన్నాయి. ఎక్కడ కూడా చూడలే ఇలాంటి ఆటోలు మన దగ్గర.
కొనేవరా. 50 50 రూపీస్ తీసుకుంటాను. 100 రూపాయలు ఇద్దరం గుడి దగ్గర దాకా వెళ్తాను ఇప్పుడు. Ayodhya railway station. చిన్న బస్ స్టాప్ చూడుర్రి. రాముడు ఆంజనేయుడు చిన్న బస్ స్టాప్ అది. రామ జన్మభూమి మందిర్ కాంపౌండ్ అట ఇది. జై శ్రీరామ్. ఇప్పుడే ఆటో దిగినాం. ఫస్ట్ మేము ఆ డోర్మెట్రీకి పోవాలి. అక్కడికి పోయి కొంచెం స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి కొంచెం రెస్ట్ తీసుకొని రేపు పొద్దున దర్శనం ఉన్నది. 6కి దర్శనం అట. అడిగే వాళ్ళని అడుగు. ఫుడ్ ఆర్డర్ చేసినాం. మంచిగా రైసు, పప్పు, నిమ్మకాయ తొక్కు. ఇంకా రూమ్ దొరకలే కానీ ఫస్ట్ అయితే అన్నం తిని రూమ్ వెనుకలాడుకుంటాం. Mandir main entrance, Ramlalla Mandir main entrance ఇది. ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఆ బిల్డింగ్కే పోతాను ఇప్పుడు ఒక బిల్డింగ్. ఒక్క ఫీటుకు 400 అట. ఇద్దరికి 800 అయితే ఒక్క 24 అవర్స్.
డోర్మెటరీ, డోర్మెటరీ, డోర్మెటరీ. ఇది డోర్మెటరీ రూమ్స్. ఇది double AC, dome 1 double AC. ఇవి బెడ్ సీట్లు ఉన్నాయి హాస్టల్. ఇవన్నీ బెడ్స్. ఇది డోమ్ 2. అయోధ్యలో ఇక డోర్మేటరీ తీసుకున్నాం. అంటే సపరేట్ రూమ్ కాదు కానీ ఇలా షేర్ చేసుకుంటాం అన్నట్టు. ఇవన్నీ రూమ్ బెడ్స్. ఒక్క పర్సన్కి వచ్చి 400 రూపాయలు తీసుకుంటున్నారు ఇక్కడ 24 అవర్స్కి. తీసుకున్నాం ఇద్దరం చెరొక 400 పెట్టి. ఇప్పుడు కొంచెం స్నానం చేసి మరి దర్శనానికి ఇప్పుడు వెళ్ళుడు అయితే రేపు పొద్దున వెళ్తామో తెలియదు కానీ కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత లెక్క మళ్ళా. మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే అట్లా గుడి చూసేద్దామని పోతాన్నాం. Entrance gate.
Next వీడియోలో శ్రీరాముల వారి దర్శనం, సరయూ నది, ayodhya ధామ్ గురించి ఉంటుంది. అది మొత్తం ఈ వీడియోలోనే పెడితే వీడియో లెంత్ అవుతుంది, అందుకే 8 మినిట్స్ 8 మినిట్స్ పెడుతున్నా. ఇక్కడి వరకు ఈ వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు.